Welcome to nine V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ కార్యసిద్ధి మహాశక్తి మహాగణపతి విగ్రహాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ సందర్శించారు. పర్యావరణ పరిరక్షణ నినాదంతో ఏకంగా డెబ్బై రెండు అడుగుల మట్టి గణపతిని ఏర్పాటు చేసిన డూండి రాకేష్ని అభినందించిన మంత్రి అనగాని సత్యప్రసాద్ గణేష్ నవరాత్రులను ప్రజలందరూ ఆనందోత్సవాల మధ్య భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని నైన్ వి న్యూస్తో ముచ్చటించారు.
విజయవాడలోనే డెబ్బై రెండు అడుగులతో వినాయకుడిని అయితే విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. దానికి సంబంధించి డూండి స- సమితి అంటూ కూడా ప్ర- పెట్టి ప్రతి సంవత్సరం ఇట్లాగే సితారా గ్రౌండ్స్లో ఏర్పాటు చేస్తారు. దానికి సంబంధించి ఈరోజు గణపతిని ఆ, పూజించడానికి, గణపతిని అసలుకి చూసుకోవడానికి అయితే భక్తి శ్రద్ధలతో వచ్చిన అనగాని సత్యప్రసాద్ గారు అయితే ఉన్నారు. చెప్పండి సార్, అసలు ఎలా ఉంది విగ్రహం? కానీ ప్రతి సంవత్సరం ఇలాగే పెడుతూ ఉంటారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది, చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. విజయవాడలోని భవానీపురంలోని సితారా గ్రౌండ్స్లో ఇది ఐదో సంవత్సరం. చాలా అద్భుతంగా ఎప్పుడు వింటా ఉన్నాం వీళ్ళ గురించి. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న సాయంత్రం వచ్చి వారు దర్శించుకోవడం అన్ని కూడా టీవీలో వీక్షించాం. దుండి టీం అంతా కూడా అద్భుతంగా, అంటే చరిత్రలో ఎప్పుడు ఊహించని విధంగా, తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు అనుకోని విధంగా ఇట్లా శివుడిది, కనుక కన్యకా పరమేశ్వరి గారిది అవ్వచ్చు, అలాగే వినాయకుడిది అత్యంత హైట్ ఉన్నటువంటి డెబ్బై రెండు అడుగుల విగ్రహాలు, అది కూడా మట్టితో, అంటే ప్రకృతిని కాపాడే విధంగా ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఇక్కడే నిమజ్జనం చేసుకునే అయ్యే విధంగా కూడా అద్భుతమైన టెక్నాలజీని కూడా వాడి చేయడం, అందరికీ కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం క్రియేట్ చేయడం, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా టీం అంతా కూడా ఎవరైతే వీళ్ళు కమిటీ ఉన్నారో ప్రతి ఒక్క చిన్న మైన్యూట్ పాయింట్లో కూడా వాళ్ళ కేరింగ్ తీసుకుని వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పడకుండా, ఎక్కడ స్టాంపీడ్ అవ్వకుండా మళ్ళీ వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కూడా అందజేసే విధంగా చాలా మైన్యూట్గా పర్యవేక్షిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా నా యొక్క అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. అంతే.
వైసీపీ నేతలు అయితే ఈ స్థలాన్ని కబ్జా చేసి ప్రత్యేకంగా అయితే విగ్రహాన్ని అయితే పెట్టారంటూ కూడా వాపోతున్నారు. దాని మీద మీరేం మాట్లాడతారు?
కబ్జా అసలు వేదిక కాదు, రాజకీయం మాట్లాడటానికి వేదిక కాదు. మీరు ప్రైవేట్గా మాట్లాడండి. అదే రెవెన్యూ మినిస్టర్గా రాష్ట్రంలో ఎలాంటి కబ్జాలు జరిగినాయి, ఎందుకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తున్నాం, ఎందుకు మేము చేస్తాం. ఇప్పుడు ఎక్కడెక్కడైతే వాళ్ళు నదులను కూడా కబ్జాలు చేసి వాళ్ళు ఏదో చేశారో అవన్నీ కూడా మేము బయట తీస్తున్నాం కాబట్టి వాళ్ళు వ్యక్తిగతమైన మాటలు కూడా మాట్లాడుతున్నారు. సో అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పార్టీ గురించి నేను అసలు మా ఇప్పుడు మాట్లాడను. ప్లస్ ఇది వేదిక కాదు, ఈ వేదిక మేము మాట్లాడగానే definitely will have a press meet whenever require will take care.
ప్రత్యేకంగా చూస్తారు కదండి, డెబ్బై రెండు అడుగులతో విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించి చేశారు. నా విజయవాడ నలుమూల ప్రాంతాల నుంచి కూడా విగ్రహాన్ని అయితే చూడటానికి వస్తుంటారు. ఇక్కడ నుండే ఆ నిమజ్జనం సమయంలో కూడా ఇక్కడ నుంచే కానీ వాటర్ పైపు నుంచి కూడా ప్రత్యేకంగా ఎక్కడి నుంచి అయితే దాన్ని అయితే చేస్తారు. ఎంతో చూడముచ్చటగా ఉన్న వినాయకుడిని ఎక్కువ ఫ్రెండ్లీగా, అంటే ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా ప్రత్యేకంగా దీన్ని ఒక ప్రకృతి సిద్ధమైన ఆర్గానిక్ రంగులతో కానీ నిరూపించారు, ప్రతిష్ఠించారు. లోపల కూడా పైప్స్, వాటికి సంబంధించి కూడా పైప్స్ కూడా లోపలే ఉంటాయి. అంటే ఇక్కడ నుండే నిమజ్జనాన్ని మొత్తాన్ని అయితే చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఇలాగ పెడతారు. ఈ సంవత్సరం కూడా కూర్చునే విగ్రహాన్ని ప్రతి సంవత్సరం నుంచునేది పెడుతూ ఉంటారు వినాయకుడిని. కానీ మన విఘ్నాలు తొలగిపోయి మొత్తం శుభాలతో ఉండాలంటూ కూడా చేస్తూ ఉంటారు. చూడండి, నలుమూల నుంచి కూడా, విజయవాడ నలుమూల నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో అయితే ఎక్కువగా వచ్చి ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకంగా చూడండి ఎట్లా ఉందంటే విగ్రహాన్ని ప్రతిష్ఠించాను. సుమారు మనం చూడాలంటే సుమారు ఒక పది ఫీట్స్ వెనకాతలు వెళ్తే కానీ ఈ విగ్రహ ఆకృతి కానీ ఎంత కళాత్మకంగా రూపొందించారన్నది తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచే వాటర్ పైప్స్ లోపల ఉన్నాయి. విగ్రహం లోపల వాటర్ పైప్స్ అయితే పెట్టారు. వాటి వైపు నుంచే నిమజ్జనం పదకొండు రోజుల తర్వాత నిమిత్తం దీన్ని ఇక్కడే నిమజ్జనం చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ టీడీపీ ప్రభుత్వానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కళ్ళ నేతలైతే కానీ, అధికారులైతే కానీ, మంత్రులైతే కానీ ప్రత్యేకంగా అందరూ వస్తూ ఉన్నారు. ఇక్కడికి సంబంధించి కూడా ప్రతి ఒక్కళ్ళ మహిళ అయితే ఎంతో అంగరంగ వైభవంగా ఈ పా వినాయకుడిని అయితే చేస్తున్న పరిస్థితి నెలకొనే ఉంది. ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఇక్కడ అయితే చాలా మంది అయితే భక్తులు వచ్చారు. అసలు మనం అడిగి తెలుసుకుందాం,
చాలా బాగుందండి. కిందటిసారి కన్నా ఈసారి చాలా బాగుంది. అందుకని పిల్లల్ని ఇవాళ పూజకి అని చెప్పి తీసుకుని ఇప్పుడే జస్ట్ వచ్చా. ఓకే.
ఎలా ఉందంటారు అసలుకి?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది. చూసారు కదండి, ఎందుకంటే వినాయకుడు పండగ అంటే అసలు పెద్దవాళ్ళకన్నా చిన్న పిల్లలు ఎక్కువగా చాలా ఆనందంగా జరుపుకునే పండగ అయితే అనుకుంటున్నారు. మేడం, ఎలా ఉందంటారు అసలుకి విగ్రహం కానీ పెట్టేది కానీ కానీ ఎలా ఉందంటారు?
బాగానే ఉందండి.
ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఓకే.
వాళ్ళకి ఆనందంతో అయితే అసలుకి చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ పూజా నిమిత్తం కూడా ఉంది. ఇప్పటి నుంచే పూజలు అయితే ప్రారంభమవుతూ ఉన్నాయి. సుమారు గ్రామాల నుంచి కూడా చుట్టూ నుంచి కూడా ఎక్కువ మంది వచ్చే పరిస్థితి నెలకొంది. ఇది పదకొండు రోజుల పాటు ఈ నిమజ్జనం అయ్యేంత వరకు కూడా వినాయకుని గణనాథుని పూజించుకోవడానికి విజయవాడ నలుమూల నుంచి కూడా ఎక్కువగా వస్తున్న పరిస్థితి నెలకొంది.
ఏదైతే వినాయక చవితి శుభాకాంక్షలతో నిన్నటి రోజున ఉదయం ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారి దంపతులు సారతో ప్రథమ పూజని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం నిన్న సాయంత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంగణానికి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక పెద్ద విగ్రహం నిన్నే చెప్పాం. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఇవాళ వేలాది మంది భక్తులతో ఇక్కడ పిల్లలందరికీ కూడా వ్రతాలు ఏర్పాటు చేసి పిల్లలందరి భవిష్యత్తు బాగుండాలని, విద్య సరిగ్గా సమకూర్చాలని, మంచి బుద్ధులతో పిల్లలు చెరగాలని అందరికీ కూడా ఉచిత కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మనం చూసాం, ఇద్దరు మంత్రులు ప్రభుత్వంలో ముఖ్యులు అనగాని సత్యప్రసాద్ గారు, గొట్టిపాటి రవికుమార్ కూడా ప్రాంగణాన్ని గారికి విచ్చేయడం జరిగింది. ఇలా ప్రతిరోజు అనేక మంది అధికారులు, మంత్రులు ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి ఇచ్చి, అంతేకాకుండా ఇంత పెద్ద గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు రాష్ట్రం అంతా హర్షం వ్యక్తం చేస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రత్యేకంగా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ గణనాథుడిని పెట్టడానికి ఈ డూండి గణేష సేవా సమితి పెట్టిందైతే ఆయనేనని చెప్పాలి. ఎందుకంటే డూండి రాకేష్ గారు ఆయనే ప్ర ప్రథమంగా ప్రతి ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కువగా ఇక్కడే పెడుతూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా చెప్పాలంటే సరస్వతీ దేవికి సంబంధించిన మొదటి పూజగా విద్యార్థులందరికీ కూడా చదువు రావాలంటూ కూడా వారి తల్లిదండ్రులతో పిల్లలతో వచ్చి ఇక్కడ విద్యని అభ్యసించాలంటూ కూడా మొదటి పుస్తకాలు ఏదైతే ఉన్నాయో ఆ గణనాథుని ఎదుట పెట్టి మరి వాళ్ళు పూజలు అందుకుంటున్నారు. ఎంతో కళాత్మకంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజలు జరుగుతున్నాయి. చూడటానికి ఎంతో చూడముచ్చటగా ఉందని అనుకోవచ్చు. Over to studio.